సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Nellore నగరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సీనియర్ నేత పొంగూరు నారాయణ విస్తృత ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈరోజు రంగనాయకులపేటలో ఆయన ప్రచారం కొనసాగుతుంది. ప్రజలు పెద్ద ఎత్తున ఆయనకి సంఘీభావం పలుకుతూ ర్యాలీగా నిర్వహిస్తున్నారు. అయితే కొంతమంది నేతలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈరోజు ఎలా సాగుతుంది ఈ నారాయణ ర్యాలీ?
నారాయణ ర్యాలీ మన నెల్లూరు జిల్లా, ఆయన గాలి విపరీతమైన గాలి. మన విజయసాయి రెడ్డి ఆ గాలిలో ఎప్పుడో కొట్టుకోపోయారు. ఇక్కడ డిపాజిట్లు కూడా రాని పరిస్థితి వచ్చేసింది నెల్లూరు జిల్లాకి. నెల్లూరు జిల్లాలో 7 పార్లమెంటు నియోజకవర్గాలు, పార్లమెంటు తప్పనిసరిగా 7 గెలిచే పరిస్థితి ఈ సిటీ నుంచే ఉధృతం అవుతుంది. నారాయణ సారు, ఆయన టెక్నాలజీ, ఆయన పెట్టిన సిస్టమ్ ఇదంతా కూడా కార్యకర్తలకు బలం ఇస్తుంది. కార్యకర్తలు ఉదయం లేచి నారాయణ గెలవాలి, నారాయణ ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా
ఎందుకని ఆ పరిస్థితి, నారాయణ గెలవాలనే పరిస్థితి ఎందుకుంది నెల్లూరులో?
గెలవాలనే పరిస్థితి లేదు. లాస్ట్ టైం కూడా గెలిచినది నారాయణ సారే. కాదంటే వైసీపీ డ్రామాకి మోసం జరిగింది. ఇప్పుడు కూడా అదే స్కీమ్ పన్నాడు Jaganmohan Reddy. YCP drama actor 2019లో కోడి కత్తి డ్రామా, ఇప్పుడు కూడా దాడి. ఈ దాడిలో కూడా ఎలక్షన్ 2024లో ఎలక్షన్ మూమెంట్లో మళ్ళా దాడి జరిగిందని అదొక డ్రామా. జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు తెలుగుదేశం వైపు ఉన్నారు. మొత్తమే చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలంటున్నారు. చంద్రబాబు నాయుడు విజన్ 2024లో తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, మన నారాయణ సార్ ఉప ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం.
ఓకే, నెల్లూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అయితే 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, అదేవిధంగా నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ ఉప ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఇక్కడ ప్రజలు విశ్వసిస్తున్నారు. మహిళలు, అదేవిధంగా యువత, యువకులు పెద్ద సంఖ్యలో నారాయణ ర్యాలీలో పాల్గొని ఆయనకి సంఘీభావం పలుకుతున్నారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి అభివృద్ధి ఏదైతే గత మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి భూగర్భ డ్రైనేజీ, అదేవిధంగా నీటిపారుదల శాఖ, నీటిపారుదలలో చేసినటువంటి పనులు అన్నీ నెల్లూరు నగరంలో ఆకట్టుకున్నటువంటి పరిస్థితి మొత్తం. అంటే తిరిగి నారాయణ అధికారంలోకి వస్తే నెల్లూరు నగరంతో పాటు రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని నెల్లూరు నగర ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా నెల్లూరు నగరంలో నారాయణ నిర్వహిస్తున్నటువంటి ప్రచారంలో ఎక్కువ మంది యువతలు, అదేవిధంగా యువకులు, Janasena పార్టీ సంబంధించినటువంటి, బీజేపీ సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ పాల్గొని నారాయణకు సంఘీభావం తెలుపుతూ 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో నారాయణ గెలుపొందాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాషతో మునీంద్ర, Suman TV, Nellore.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.